హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి అత్తమ్మ చేతి ఉల్లికాడల ఉల్లిపాయ పకోడా. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లికాడలు, కొత్తిమీర. ఒక బౌల్ తీసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్నవన్నీ అందులోకి వేసుకోవాలి. తగినంత సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు శనగపిండి తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక హాఫ్ కప్ బియ్యపిండి తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బియ్యపిండి వేసుకోవడం వల్ల పకోడీ అనేది క్రిస్పీగా అండ్ క్రంచీగా కూడా ఉంటుంది. వాటర్ కొంచెం యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి కలుపుకోవడం అయిపోయిన తర్వాత స్టవ్ మీద బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పకోడా పిండిని ఈ విధంగా మనం వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పకోడాని అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే పకోడీలు మాడిపోయే ఛాన్స్ ఉంటాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఈ పకోడీని ప్లేట్లో వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవాలి. మా అత్తమ్మ చేసిన పకోడీలు రెడీ అయిపోయాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.